ఒడిశా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ కుడిభుజం వికే పాండ్యన్ ఒక్కసారిగా మీడియా నుంచి అదృశ్యమయ్యారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి ఆయన ఎవరికీ అందుబాటులో లేకపోవడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా పట్నాయక్ ఎక్కడికి వెళ్లినా ఆయన వెన్నంటే ఉంటారు వికే పాండ్యన్. కానీ పట్నాయక్ ఒంటరిగానే రాజ్భవన్కు వెళ్లి రాజీనామా సమర్పించారు. ముఖ్యంగా నవీన్ పట్నాయక్ ఆరోగ్యం సరిగా లేదని బీజేపీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లింది. దీనికి తోడు ఒక సభలో నవీన్ మాట్లాడుతుండగా ఆయన చేతులు వణుకుతున్న దృశ్యాలు అందరి కంటబడ్డాయి. వెంటనే పాండ్యన్ ఆయన చేతులను పక్కకు తీసినట్లున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బీజేడీ ఎన్నికల ఓటమికి ప్రధాన కారణాల్లో పాండ్యన్ నిర్ణయాలు కూడా ఒకటని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆయన పార్టీకి స్టార్ ప్రచారకుడిగా కూడా వ్యవహరించారు. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో ఆయన పర్యటించారు. ఈసారి రాష్ట్రంలో నవీన్ పట్నాయక్ ముఖ్యమంత్రి కాకపోతే తాను రాజకీయాల నుంచి వైదొలుగుతానని వీకే ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. ఐఏఎస్ అధికారి నుంచి రాజకీయ నాయకుడిగా మారిన వీకే పాండ్యన్ పోలింగ్కు కొద్ది రోజుల ముందు మాట్లాడుతూ ఒడిశాలో మార్పు ఉంటుందని అంతా అంటున్నారు, కానీ పట్నాయక్ మరోసారి ముఖ్యమంత్రి కాకపోతే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని ప్రతిజ్ఞ చేశారు.